మనం ఎంత కాదనుకున్నా, కాస్ట్ ఎక్కువ అని తిట్టుకున్న Apple iPhone కి ఉండే ప్రత్యేకతే వేరు. ఆ బ్రాండ్కున్న పవర్ అలాంటిది. అందుకే iphone నుండి కొత్త వర్షన్ అప్డేట్ వచ్చింది అంటే దాని గురించి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తారు. అలాగే ఇప్పుడు iphone 16 update వచ్చేసింది. iphone 16 ఫోన్లతో పాటు Apple Watch Series 10, AirPods 4, AirPods Max, AirPods Pro 2లను launch చేసింది. iphone 16 ఫోన్లు touch sensitive camera, action button ఇచ్చారు. 16 series phones A18 చిప్తో వస్తున్నాయి. ఇవి న్యూరల్ ఇంజన్తో రావడం వల్ల గత సిరీస్ల కంటే 2 రెట్లు వేగవంతంగా పనిచేస్తాయని Apple CEO Tim Cook చెప్పారు. iphone 16 pro ఇప్పుడు 6.3 ఇంచెస్ స్క్రీన్తో వస్తుంది. iphone 16 pro max 6.9 inches డిస్ప్లేను కలిగి ఉంది. ఈ iphone 16 మోడల్స్లో కొత్తగా 2 సైడ్ బటన్స్ వస్తున్నాయి. Camera control button, action button అనే 2 కొత్త బటన్లను జత చేశారు. కెమెరా కంట్రోల్ బటన్ ద్వారా విజువల్ ఇంటెలిజెన్స్ తో మ్యాక్రో ఫోటోలు, ఫేషియల్ ఫోటోలు, వీడియోలు తీసుకోవచ్చు. 48 MP main camera ఉంటుంది. డాల్బీ విజన్ లో 4K 60 వీడియోను తీసుకోవచ్చు. వీడియోలో ఎయిర్ సౌండ్ ను కూడా తగ్గించుకునే ఆప్షన్ ఉంది. కెపాసిటివ్ బటన్ ని యూజ్ చేసి ఫోటోగ్రఫీ ఫీచర్లపై యూజర్ కు మరింత గ్రాన్యువల్ కంట్రోలింగ్ అందించనుంది Apple. ఈ ఏడాది చివరిలో కొత్తగా స్పెషల్ కెమెరా బటన్ ను అందించనుంది. iphone 16 pro మోడళ్లు రెండు A18 bionic pro చిప్తో వస్తున్నాయి. ఇందులో 3 nm architecture speed performance ఎక్కువ శక్తి సామర్థ్యాన్ని అందిస్తుంది. హై ఎండ్ గ్రాఫిక్స్ పర్ఫార్మెన్స్ కోసం 6 కోర్ GPU వస్తుంది. ఇది మొత్తం 5 రంగుల్లో వస్తుంది. సెప్టెంబర్ 20 నుండి ఈ ఫోన్లు మార్కెట్లో అందుబాటులోకి వస్తాయి. iphone 16 pro మోడల్స్లో భారీ డిస్ప్లే సైజ్ ఒక మేజర్ అప్గ్రేడ్ అని చెప్పుకోవచ్చు. ఈ ఫోన్లలో మరో కొత్త ఎడిషన్ ఏంటి అంటే AI technology. AI టెక్నాలజీతో పాటు సిరి రెస్పాన్స్, చాట్ GPT వంటి టూల్స్తో ఇంటర్ కనెక్టివిటీ అందిస్తుంది. ఈ ఫీచర్ను ఉపయోగించి మెసేజింగ్, ఈమెయిల్, ప్రూఫ్ రీడింగ్ వంటి టాస్క్లను చాలా ఈజీగా పూర్తి చేయవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఏఐలలో కొన్ని ఈ ఏడాది తర్వాత iOS 18 beta వర్షన్లోకి అందుబాటులోకి రానున్నాయి. మన ఇండియన్స్కు Apple గుడ్ న్యూస్ కూడా చెప్పింది. అంతర్జాతీయంగా రేట్లను అలాగే ఉంచిన Apple ఇండియన్ మార్కెట్స్లో మాత్రం రేట్లను భారీగా తగ్గించింది. Apple iPhone 16 Pro 128 GB version ఇప్పుడు 1,19,900 నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే iPhone 16 Pro Max 256 GB version ధర ఇప్పుడు 1,44,900 రూపీస్కి అందిస్తోంది Apple సంస్థ. ఇక iphone 16 128 GB స్టోరేజ్తో స్టాండర్డ్ మోడల్ ధర 79,900 ఉండగా iphone 16 plus ధర 89,990 నుంచి స్టార్ట్ అవుతుంది.